karkataka rasi. karkataka rasi వారు ఎవరంటే పునర్వసు నక్షత్రం 4వ పాదంలో పుట్టినవారు, పుష్యమి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో పుట్టినవారు, ఆశ్లేష నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో పుట్టినవారు కర్కాటక రాశికి చెందినవారు. కర్కాటక రాశి వారికి కూడా ఈ సంవత్సరం బాగుంటుంది. ఆదాయం 8, వ్యయం 2. ఆదాయం బాగా ఉంది. రాజపూజ్యం 7, అవమానం 3. కాబట్టి రాజపూజ్యం అధికంగా ఉన్నది. కర్కాటక రాశి వారికి వ్యయంలో గురు సంచారం, భాగ్యంలో శని సంచారం. కర్కాటక రాశి వారికి వ్యయంలో గురువు మే 15 నుంచి మే 14 వరకు లాభంలో గురువు ఉంటాడు. ఈ ugadi నుంచి 45 రోజులు మీరు పట్టుకున్నదల్లా బంగారమే. ఆస్తులు కొనుగోలు చేస్తారు, విజయాలు సాధిస్తారు, పరీక్షల్లో ఉత్తీర్ణులవుతారు విద్యార్థులు, కుటుంబ వ్యవహారాలు చక్కదిద్దుకుంటారు. మే 14 లోపు మీరు తలపెట్టిన ప్రతి కార్యం నెరవేరుతుంది. మే 15 తర్వాత కర్కాటక రాశి వారికి వ్యయస్థానంలో గురువు, వ్యయంలో గురువు ఉంటే సద్వ్యయం అవుతుందని చెప్పుకున్నాం. అంటే మీ ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. పిల్లలకి పెళ్ళిళ్ళు చేయటం, ఉపనయనాది సంస్కారాలు చేయటం, గృహప్రవేశం చేయటం, ఇలాంటి శుభకార్యాలు, తీర్థయాత్రలు చేయటం, ఎవరికైనా శుభకార్యాలకి ఆర్థిక సహాయం చేయటం, ఇలా మంచి కార్యక్రమాలకి డబ్బు ఖర్చు పెట్టి గురువు వలన మంచి పేరు ప్రతిష్టలు సాధిస్తారు. మీరు సమాజంలో మంచి గౌరవం లభిస్తుంది మీకు. అయితే వ్యయంలో గురువు వలన అనారోగ్య సమస్యలు పొంచి ఉన్నాయి. కుటుంబ ఖర్చులు కూడా పెరిగిపోతాయి. ఉదర సంబంధమైనటువంటి రోగాలు కనిపిస్తున్నాయి. వైద్యుని యొక్క సలహా తీసుకోవాల్సి ఉంటుంది. సంతానం బాగుంటారు. దైవారాధన, దాన ధర్మాలు చేస్తారు. కర్కాటక రాశి వారికి గురువు చాలా వరకు మేలు చేస్తాడు. శని భాగ్యస్థానంలోకి వస్తున్నాడు ఈ రోజు నుంచి, ugadi నుండి. అష్టమం నుంచి భాగ్యానికి వచ్చాడు. శని అష్టమంలో ఉంటే అన్నీ కష్టాలే. గడిచిన సంవత్సరం శని చాలా ఇబ్బంది పెట్టాడు కర్కాటక రాశి వారిని. ఈ సంవత్సరం శని మేలు చేయడానికి ముందుకొస్తున్నాడు. గతంలో జరిగిన నష్టాలన్నీ కూడా అధిగమించి మీరు అడుగులు ముందుకు వేస్తారు. శని మీకు అనుకూలంగా ఫలితమిస్తాడు.
ప్రయత్నపూర్వకంగా ఏ పని తలపెట్టినా మీరు విజయం సాధిస్తారు. అనుమానంతో చేస్తే పనులు నెరవేరవు. ఆత్మవిశ్వాసంతో పనిచేయాలి. మీకు రావనుకున్న డబ్బులు వస్తాయి. గడిచిన సంవత్సరం మీరు ఎదుర్కొన్న అనారోగ్య సమస్యలన్నీ కూడా పోతాయి. చక్కగా ఆరోగ్యంగా ఉంటారు మీరు. ఒత్తిళ్లు దూరం అవుతాయి. అష్టమంలో శని ఉన్నప్పుడు ఎన్నో కష్టాలు పడ్డారు, ఎన్నో ఒత్తిళ్ళు ఎదురైనాయి. ఇబ్బందులన్నీ ఈ సంవత్సరం అధిగమిస్తారు. భాగ్యంలో శని వలన పితృస్థానంలో శని, తండ్రికి అనారోగ్యం కనిపిస్తోంది. పితృకారకుడు రవి, రవికి శత్రువు శని భాగ్యస్థానంలో ఉన్నాడు. అందువలన తండ్రికి అనారోగ్యం కానీ, తండ్రి సంబంధీకులతో వివాదాలు కానీ, పేచీలు కానీ కూడా ఏర్పడే అవకాశం ఉంది. జ్ఞాతి వైరం, ఆస్తి పంపకంలో తేడాలు కూడా రావచ్చు. అందువలన భాగ్యంలో శని మేలుతో పాటు కీడు కూడా చేస్తాడు. రాహుకేతు సంచారం పరిశీలిస్తే కుంభంలో రాహువు karkataka rasi వారికి అష్టమంలో రాహువు. అష్టమం అనేది ఆయుర్దాయాన్ని గురించి చెప్పే స్థానం, ఆయుర్భావం అంటారు. కాబట్టి అష్టమంలో పాపగ్రహమైనటువంటి రాహు సంచరించటం వలన అనారోగ్య సమస్య సూచించడం జరుగుతుంది. కనిపించని అనారోగ్యం పెద్దదిగా మారుతుంది. వైద్య సేవలు అవసరం అవుతాయి. పెద్దవారి ఆస్తి లభిస్తుంది కానీ హక్కులు రావు, ఆలస్యం అవుతాయి. తగాదాలు చుట్టుముట్టి కొత్త సమస్యలు రాహు వలన ఏర్పడతాయి. దంత సమస్యలు పట్టి పీడిస్తాయి. తర్వాత కేతువు ద్వితీయ స్థానంలో ఉండటం వలన మీకు అప్రయత్నంగా విరోధాలు ఏర్పడి మీరు అనని మాటలు కూడా అన్నట్టుగా చిత్రించి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితులు కూడా ఏర్పడతాయి. రాహుకేతువులు మిశ్రమ ఫలితాన్ని ఇస్తున్నారు. karkataka rasi వారికి శని వలన అష్టమంలో శని విడిచిపెట్టి భాగ్యంలోకి రావటం వలన మేలు జరిగే అవకాశం కనిపిస్తోంది. మొత్తం మీద karkataka rasi వారికి కూడా మిశ్రమ ఫలితాలు సూచించడం జరుగుతుంది.